గన్నవరం మాజీ శాసనసభ్యుడు వల్ల వంశీ మోహన్ గారి రాత్రి నుంచి కూడా పాత్రికే ప్రపంచం సాక్ష్యంగా చూస్తున్నారు నిన్న రాత్రి ఆయన భార్య లేకపోతే మాలాంటి స్నేహితులు పార్టీ కార్యకర్తల కంటే కూడా ముందుగా వంశీ దగ్గరకు చేరుకున్నది వంశీ పరిస్థితిని బయటకి చెప్పింది కూడా మీడియా ఈ రోజు కూడా ఇక్కడ హాస్పిటల్ దగ్గర జరిగిన కూడా మీరే చూశారు నిన్న హాస్పిటల్లో రాత్రి పన్నెండింటికి హాస్పిటల్ లో పదకొండున్నర పన్నెండింటికి హాస్పిటల్లో అడ్మిట్ అయితే ఆ డాక్టర్ గారు నేను పొద్దున్నే అన్ని పారామీటర్స్ చూసి అప్పటికి తగ్గపోతే రిఫర్ చేస్తామని చెప్పి ఉదయం ఏడు గంటలకే పోలీసు వారు మళ్ళీ వెళ్ళిపోయి బాగుంది రామా అని చెప్పని చేతులు పడింది స్టేషన్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక గంటకు గంటన్నరకు మళ్ళీ అతనికి వామిటింగ్స్ అవడం ఏ రకంగా ప్రాణాల మీద ఇబ్బంది పడుతున్నటువంటి ఆక్సిజన్ అన్నకో లేకపోతే ఊపిరితిత్తులు ఆడకో ఇబ్బంది పడుతున్నటువంటి ఒక పేషెంట్ని ఈ రకంగా ఆయన చెప్తాడు ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్లు కాగితం పెన్నులు లేదండి మా దగ్గర పెన్నులు ఇంకా అయిపోయింది బయట మీకు నీరసంగా కనబడుతుంది నీరసం తగ్గటాకి బయట మెడికల్ షాప్లో ఓఆర్ఎస్ ఎలక్ట్రాల్ పౌడర్ అని దొరుకుద్ది ఓఆర్ఎస్ ఆ ఓఆర్ఎస్ పైడి దారిలో జీప్ ఆపిచ్చి కొనుక్కుని వేసుకొని తాగని సరిపోద్ది అని చెప్పి అంటే విజయవాడ ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో అంటే రాష్ట్ర రాజధానిలో ఉన్న ఈ హాస్పిటల్లో ప్రాణాల మీద ఒక మాజీ శాసనసభ్యుని ఇక్కడికి తీసుకొస్తే ఏంటయ్యా అంటే ఎలక్ట్రాల్ పౌడర్ దారిలో కొనుక్కోమని వీళ్ళ దిక్కుమాలిన బొత్తుక్కి ఈ ప్రభుత్వానికి ఓఆర్ఎస్ ప్యాకెట్ కూడా ఇక్కడ లేదనమాట కనీసం అటు సప్లై చేయాలి కదా కదవా ఓఆర్ఎస్ ప్యాకెట్ కొనుక్కోమని చెప్తాడు ఇంత దిక్కుమాలినటువంటి దిగజార్చి ఈ హాస్పిటల్లో వైద్యం చేస్తున్న పరిస్థితి అంటే ఒక్కొక్కడి మో చావుకి లేదా ఒక్కొక్కడి పతనానికి ఒక కారణం అవుతుంది నాడు ఎన్టీ రామారావు పతనానికి వంగవీటి రంగా గారి మరణం కారణమైతే ఖచ్చితంగా వంశీకి ఏమన్నా అవనయండి మీ కుట్రల వల్ల వంశీ మరణమే మీ ప్రభుత్వాన్ని బలికి మీ బలి తీసుకుంటుంది కూడా మీకు హెచ్చరిక జారీ చేస్తూ ఎంత దౌర్భాగ్యులు అంటే వీళ్ళు ఒకనే మాజీ మంత్రిని ఒకరిని అరెస్ట్ చేసి తీసుకొస్తే ఒక నేరం మీద ఆయకు ఏముందో తెలియదు మనకి అతనికి ఫైల్స్ ఉంది ఫైల్స్ ఉంది వెంటనే మాకు ప్రాణం పోతుంది ఫైల్స్కి ప్రాణం పోతాం ఏంటి లబలబలు ఆడిపోయారు రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు దగ్గర నుంచి మొత్తం అంతా కూడా ఫైల్స్కి తెచ్చి రమేష్ హాస్పిటల్లో వైద్యం కావాలంట ఇతనికి ఏమో ఊపిరితిత్తుల్లో సమస్య ఉందని చెప్పి చెప్పుకుంటా రోజు కోర్టు తీర్పు మీదకు రోజు రాత్రిపూట జైలు సెల్లులో ఆక్సిజన్ పెట్టుకునేటువంటి పరిస్థితి సీపీ అప్మిషన్ పెట్టుకుని అతను రోజులు గడుపుతున్న పరిస్థితి ఉంటే అంటే ఒక్కరోజు ఆ ఒక్కో ఏళ్ళ పని పనిచేస్తే మాత్రం ఫైల్స్ ఉన్నాయని చెప్పి పైల్స్ ఆపరేషన్ చేయించుకుంటే ఆపరేషన్ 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 ఏంటి వంశీ మీద కేసు అంటే అంటే చంద్రబాబును ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వల్లభనేని వంశీ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉండి దొంగ పట్టాలు పంచిపెట్టాడనేటువంటి అభియోగం అంటారు మరి ఆ ప్రభుత్వాన్ని నడిపిన ముద్దాయి జయిద్దా అప్పుడున్న రెవెన్యూ మినిస్టర్ని ముద్దాయి జయిద్దా తప్పుడు ప్రభుత్వం మీదే కదా మీరు ఏవేదైతే వాళ్ళ వంశీ మీద ఆరో అభియోగం చేస్తున్నారో దొంగ పట్టాలు పుట్టించి పట్టాలు పంచిపెట్టాడు తెలుగుదేశం ప్రభుత్వంలో అని చెప్పారు దానికి కారణం మీరే కదా మరి మీరు ముద్దాయిలు ఎవరా తండ్రి కొడుకులు ముద్దాయిలు ఎవరా కాబట్టి ఏ పోడు అంటే మీ జెండా మోస్తే ఏ పాపాలు చేసినా పర్లేదు మీ జెండా మోస్తే పాపాలు చేసిన పది రోజుల క్రితం పైల్స్ ఆపరేషన్ అయితే మాత్రం భూపరితిత్త ఇబ్బంది ఉన్నా కూడా వైద్యం ఇవ్వకూడదు ఇటువంటి దుర్మార్గ పోకడలు ఈ ప్రభుత్వం అది జరుగుతున్నాయి దేన్నైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసం నిన్న ఒక చూసాం మనం దాచేపల్లిలో పశువు కంటే హీనంగా భాస్కర్రావు అనే ఒకడు తెలుగుదేశం కారు వేసుకొచ్చి మఫ్టీ బట్టల్లో ఎక్కించుకెళ్ళి ఏ రకంగా కొట్టారో మొత్తం ప్రపంచం అంతా చూసి ఇవాళ ఇక్కడ ఈ మత్తు డాక్టర్ హాస్పిటల్లో ఉద్యోగం వచ్చిన కాడి నుంచి ఈ బెదవాడ హాస్పిటల్లోనే ఉద్యోగం అంటే ఎంతమందికి చెంచాగిరి చేసి ఎంతమందికి ఏమేం చేస్తే ఒక ప్రభుత్వ ఉద్యోగి చోట నుంచి బెదవాళ్ళు అని ఇన్నాళ్ళు ఎందుకుంటాడు ఈ మత్తు డాక్టర్ ఇట్లాంటి వాళ్ళు ఏంటి ఇలాంటి దగులు బాజీ పనులు చేయబట్టి ఉంటారు ప్రాణం మీదకి వచ్చినటువంటి ఒక పేషెంట్ వస్తే మరి బాధ్యత గలవడు ఈ రకంగా దుర్మార్గంగా కిరాతకంగా రాజకీయాలు ఎవడో రాజకీయ కోసం ఎవడో మానసిక ఆనందం కోసం ఇట్లాంటి ఉద్యోగస్తులు అందరూ ఆ భాస్కర్రావుగాడి కానీ లేకపోతే ఈ మత్తోడు కానీ ఖచ్చితంగా మీరు అనుభవించే ఇంతకింతకు అనుభవించే రోజు మాత్రం వచ్చి తీర్తదని భాస్కరవుడికి చెప్తున్నా ఈ మత్తుడికి చెప్తున్నా జై జగన్ జై